ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో వర్స్ట్ కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే ఈ రోజు టాస్క్లో మనకు అర్థమయ్యేది ఎవరంటే దివ్య అని అర్థమవుతుంది. అసలు సింపుల్ లాజిక్, ఇప్పటికి 2 సార్లు అయ్యాడు ఇమాన్యుల్. అక్కడ కాని వాళ్ళు ఇద్దరు ఉన్నారు, రితు ఉంది, తనుజ ఉంది. ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి, ఇమాన్యుల్ నువ్వు ఇలాగ అయ్యావు కదా, 2 టైమ్స్ అయ్యావు కదా, అట్లీస్ట్ వాళ్ళు చాలా సార్లు పోటీ పడుతున్నారు, ఇలా వాళ్ళని కూడా ట్రై వాళ్ళని కూడా అయితే బాగుంటుంది కదా అని ఒక్క మాట తను అనలేకపోయింది. మ్యాటర్ ఏంటంటే అసలు కళ్యాణ్ దగ్గర నుంచి తీసుకుని వెన్నుపోటు పడడం అనేది చాలా పెద్ద విషయం. కానీ పాపం అనవసరంగా భరణి గారు చాలా అంటే చాలా ఫేస్ చేస్తున్నారు ఈ దివ్య వల్ల. ఈ దివ్య కనుక లేకపోతే టాప్ 5కి వెళ్ళిపోయేవాళ్ళు భరణి గారు, నో డౌట్ ఇన్ it. ఎందుకనంటే ఆయన పాపం చాలా ఓర్పుగా ఆయన ఆట ఆయన ఆడుకుంటుంటే ఈ మధ్యలో వచ్చి వేలు పెట్టి తనుజ నేను భరణి గారిని దూరం చేసింది, అలాగే భరణి గారిని నేను కళ్యాణ్ని దూరం చేసింది, ఇలాగా రకరకాల పెంటంతా చేస్తుంది. ఏం లేదు, మ్యాటర్ ఏంటంటే కళ్యాణ్ కుర్చీ, ఈ కుర్చీ ఉంది కదా, ఈ కుర్చీ ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఓకే వాళ్ళది ఆ డెసిషన్ మేకింగ్ అన్నమాట. అయితే కళ్యాణ్ చాలా కష్టపడి ఆ కుర్చీని పట్టుకున్నాడు. అయితే దివ్య కళ్యాణ్ నాకివ్వు నాకివ్వు అని లాగుతుంటే దివ్య నేను చెప్పేది ఒక్కసారి విను అంటూ తను చాలాసేపు అరిచాడు. ప్రోమోలో కూడా మీరు చూడండి. అర్థం ఏంటంటే నువ్వు రితుని తనుజాని ఉంచేయి, ఇమాన్యుల్ని తీయద్దు, సారీ ఇమాన్యుల్ని తీసేసేయి, వాళ్ళిద్దరిని తీయద్దు అని చెప్పేది అనమాట. అయితే సరే అన్నట్టుగానే దివ్య కూడా తీసుకుంది. అందుకని కళ్యాణ్ ఏమన్నాడంటే నేను నీ దగ్గర నుంచి తిరిగి రాకపోవడం అంతసేపు ఒక్క నిమిషం పట్టదు, కానీ నువ్వు నిన్ను నమ్మి నేను నీకు ఇచ్చాను అన్నాడు. అంటే ఏంటి అర్థం, కళ్యాణ్కి ఫస్ట్ నుంచి కూడా ఐదర్ తనుజ అవ్వాలి, లేదంటే సెకండ్ ఆప్షన్ గా రితు అవ్వాలి అనేది తన మైండ్ లో ఫిక్స్ అయిపోయాడు బ్లైండ్ గా. అయితే ఇమాన్యుల్ని తీసేయమనే చెప్తున్నాడు, ఎందుకంటే ఇమాన్యుల్ ఆల్రెడీ కెప్టెన్ అయిపోయాడు కదా. ఇప్పుడు కళ్యాణ్ కూడా ఆల్రెడీ కెప్టెన్ అయిపోయాడు, డెమోన్ ఆల్రెడీ కెప్టెన్ అయిపోయాడనే కదా మరి తను తీసేస్తున్నారు. అయితే ఎప్పుడైతే దివ్య తనూజని తీసేసిందో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు, మెయిన్ గా భరణి గారు షాక్ అయిపోయారు. ఎందుకు దివ్యకి అంత పర్సనల్ గ్రడ్జ్ తనూజ మీద నాకు అర్థం కావట్లా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అక్కడ తనూజానే కాదు, ఎవరున్నా నేను అదే మాట మాట్లాడతా. ఈవెన్ దివ్య రితుని తీసేసినా కూడా అది అన్ఫేరే. ఎందుకంటే ఆల్రెడీ కెప్టెన్ అయిన వాళ్ళు ఒకళ్ళు, కెప్టెన్ కాని వాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు కెప్టెన్ అయిన వ్యక్తిని తీసేయటం చాలా పరిపాటి. మరి కళ్యాణ్ ఎందుకు తీసేసింది తను? మరి డెమాన్ పవన్ ఎందుకు తీసేసింది? డెమాన్ పవన్ ఉన్న వాళ్ళందరూ ఎందుకు తీసేశారు? ఏం లేదు, పర్సనల్ గ్రడ్జ్. తనకి ఏంటంటే తనూజ అంటే ఇష్టం లేదు. ఓకే, తనూజ భరణి గారు క్లోజ్ గా ఉండటం అసలు ఇష్టం లేదు, తను చూడలేదు, అది చూసి ఓర్వలేదు. అయితే ఇక నామినేషన్స్ లో కూడా తను ఆ గ్రడ్జ్ పెట్టుకుంది. అంటే మ్యాటర్ ఏమైందంటే తనుజ అంది కదా, మీ ఇద్దరు నా గురించి గొడవ పడుతున్నారని చెప్పేసి భరణిని తనుజ దివ్యాని అంది కదా, ఆ విషయం మీద అనమాట. అయితే కళ్యాణ్ చాలా ఫీల్ అయ్యాడు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వారం ఎలాగైనా సరే తనూజాని కెప్టెన్ చేయాలని చాలా చాలా అనుకున్నాడు అనమాట కళ్యాణ్. అందుకనే ఇమాన్యుల్ని తీసేసేయండి, ఇమాన్యుల్ ఉంటే మీకు ప్రాబ్లం అవుతుంది, లేదా సాయి శ్రీనివాస్ని తీయండి, లేదా గౌరవ్ని తీయండి, అంటే వాళ్ళు ఉంటే ఆడపిల్లలకి ఫిజికల్ టాస్క్ కష్టం అవుతుంది, at the same time supporting task కూడా వాళ్ళకి ఎక్కువ ఫేవరబుల్గా అవుతుందేమో తెలియదు కదా. బిగ్ బాస్ ఎప్పుడు ఏ రకంగా ట్విస్ట్ ఇస్తాడో మనకు తెలియదు. అందుకనే కళ్యాణ్ ఫస్ట్ నుంచి కూడా పాపం తనూజ అవ్వాలనుకున్నాడు. తనూజ తర్వాత రితు అవ్వాలని కూడా అనుకున్నాడు. ఎందుకంటే రితు చాలా అప్పుడు మనకు గుర్తుందా శ్రీజ ఎలిమినేట్ అయిపోయిన వీక్లో రితు అండ్ పవన్ ఇద్దరు కలిసి కళ్యాణ్ కెప్టెన్ చేశారు కదా. సో అది సంగతి. ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే తనూజ మీద కోపం ఒకవైపు అయితే లాస్ట్ వీక్ ఇమాన్యుల్ దివ్యకి సపోర్ట్ చేశాడు డీజే డ్యాన్స్లో. అక్కడ ఫైనల్ కాల్లో మన ఎవరు ఫైనల్ కాల్లో తనూజ అండ్ దివ్య ఉంటే తనూజ ఇది ఎక్కకుండా ఇమాన్యుల్ని సపోర్ట్ చేశాడు, ఇమాన్యుల్ దివ్యాని సపోర్ట్ చేశాడు. యాక్చువల్లీ అది చాలా పెద్ద కాలే, ఎందుకంటే భరణి కూడా చేయలేని పని ఇమాన్యుల్ దివ్యకు సపోర్ట్ చేసి చేశాడు. ఎందుకంటే ఇమాన్యుల్ అండ్ తనూజ చాలా స్ట్రాంగ్ ఫ్రెండ్స్. వాళ్ళకి ఆ వారం నామినేషన్స్లో ఇదైనప్పటికీ కూడా తను సపోర్ట్ చేయడం జరిగింది. అయితే తనూజని ఇప్పుడు సపోర్ట్ చేయడానికి ప్రాబ్లం అవుతుంది తనకి. అలాంటప్పుడు కళ్యాణ్ దగ్గర నుంచే దివ్య తీసుకోకూడదు ఎప్పుడైనా సరే. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ధర్మ సంకటం వచ్చింది, ఓకే ఇప్పుడు దివ్య తీసుకోలేదు, వేరే వాళ్ళు తీసుకుంటారు, అప్పుడు వాళ్ళ జడ్జిమెంట్ కరెక్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు తనూజ కెప్టెన్ అవ్వలేదు, రితు కెప్టెన్ అవ్వలేదు, ఇమాన్యుల్ కెప్టెన్ అయ్యాడు. కానీ ఇమాన్యుల్కి తన సపోర్ట్ కావాల్సి వస్తే ఇవ్వాలనుకుంది, అలాంటప్పుడు ఇవ్వకూడదు కదా. అయితే పాపం భరణి గారిది అస్సలు తప్పే లేదు ఫ్రెండ్స్, కానీ భరణి గారు చాలా అనుభవిస్తున్నారు. అయితే ఓదార్చడానికి వచ్చినప్పుడు తనూజ ఒకటే మాట అంది, ఇక్కడి నుంచి మీరు నాతో మాట్లాడకండి అని చెప్పేసి అందనమాట. ఎవరికైనా ఇది బాధగానే అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఒక బాండింగ్తో బయటకు బాండింగ్స్ ఎక్కువయ్యాయి, నాన్న నాన్న అంటుందని చెప్పేసి భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. అఫ్ కోర్స్ తను ఎలిమినేట్ అవ్వడానికి ప్రధానమైన కారణం దివ్యానే. దివ్యానే తనూజకి భరణికి మధ్య వచ్చింది. అంతేకాకుండా వచ్చిన రమ్య కానీ, లేకపోతే ఈ మాధురి కానీ, లేకపోతే ఆయేషా కానీ ఆ భరణి గారితో మీరు అనవసరంగా బాండింగ్స్ పెట్టేసుకుంటున్నారని చెప్పేసి తనూజాని టార్గెట్ చేశారు. తనూజానే కాదు భరణి గారిని కూడా టార్గెట్ చేశారు. ఇక ఆ టైం నుంచి వీళ్ళిద్దరూ అనుకున్నారు కూడా. వచ్చిన తర్వాత కూడా తనూజ ఒక మాట అంది, నాన్న ఇక నుంచి నో బాండింగ్స్, నో బాండింగ్స్, మనకేం మనం ఆడదాము అని చెప్పేసి అంది. ఎందుకు? అటు తనూజ ఆట పాడవకూడదు, ఇటు భరణి ఆట పాడవకూడదు అన్న ఒకే ఒక కాన్సెప్ట్. కానీ దివ్య పెంట పెంట చేసింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇమాన్యులే కెప్టెన్. ఇప్పటికి 2 సార్లు డెమాన్ అయ్యాడు, 2 సార్లు 2 సార్లు ఇమాన్యుల్ అయ్యాడు. ఫ్రాంక్లీ చెప్పనా, గౌరవ్ కానీ గౌరవ్ అయితే బెటర్. ఎందుకంటే గౌరవ్కి షేరింగ్ వచ్చింది. ఆ వారం తనకి ఇమ్యూనిటీ వచ్చినా కూడా అది డైరెక్ట్ ఇమ్యూనిటీ రాలా. కానీ భరణి గారు ఎంత పాపం మానసికంగా వేదన అనుభవిస్తున్నారో మనకు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయనకి దివ్య అంటే ఇష్టంలా, కానీ దివ్యనే భరణి గారు భరణి గారు వెనక్కి తిరుగుతూ ఉంటుంది. యాక్చువల్లీ అన్న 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 ఫీలింగ్తోనే ఉన్నా కూడా ఒక్కసారి కూడా అన్న అని పిలవలేదు తనని. అయితే నాకైతే తనూజ కెప్టెన్సీ టాస్క్లో చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళల్లో అందరూ తనూజకు సపోర్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే చెప్తా వినండి, సుమన్ శెట్టి కానీ భరణి గారు కానీ అందరూ కూడా తనూజకు ఫేవరబుల్. కానీ కళ్యాణ్ దగ్గర నుంచి అనవసరంగా లాక్కుంది. నాకు నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం అరుస్తున్నాడు, మీరు ప్రోమోలో చూడండి, అరుస్తున్నా కూడా నాకు ఇవ్వు కళ్యాణ్, నాకు ఇవ్వు కళ్యాణ్ అని చెప్పేసి తనూజ మీద పర్సనల్ గ్రడ్జ్తోనే దివ్య ఇదంతా చేసింది. ఇక దీన్ని నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అవ్వడం ఖాయం ఫ్రెండ్స్. ఇంత పక్షపాతం ఉండకూడదు. ఎప్పుడైనా game game, personal grudge personal grudge అదే ఉండాలి. నామినేషన్స్ పాయింట్ వేరు, ఎలిమినేషన్ పాయింట్ వేరు, కెప్టెన్సీ పాయింట్ వేరు. ఇప్పుడు ఘోరమైన అన్యాయం ఏదైనా చేసేసి ఉంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు, అలా లేదు కదా పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, పోనీ రితు అయిందా? రితు కూడా అవలా. ఫ్రాంక్లీ చెప్పమంటారా, రితు అండ్ ఇమాన్యుల్ మధ్య గేమ్ జరిగితే ఇమాన్యుల్ ఆ టాస్క్లో గెలిచేశాడు. సో తనూజ కెప్టెన్ అవ్వలేదు, రితు కూడా పాపం కెప్టెన్ అవ్వలేదు, ఆఖరికి ఇమాన్యుల్ అయ్యాడు కెప్టెన్ ఈ మహాతల్లి దివ్య వల్ల. అసలు దివ్య అలా చేయకూడదు ఫ్రెండ్స్. భరణి గారు ఇక్కడి నుంచి దివ్యతో మాట్లాడటం మానేస్తే బెటర్ అనిపించింది నాకు. ఎందుకంటే దివ్యతో మాట్లాడుతున్న కొద్దీ ఆయన గేమ్ పాడైపోతుంది. దివ్య ఫస్ట్ ఈ వారం తను ఎటు ఎలిమినేట్ అవ్వదు కెప్టెన్, నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ఎలిమినేట్ అయితే మాత్రం ఇంకా బెస్ట్. ఒకవేళ ఎలిమినేట్ అవ్వలేదు అనుకోండి, భరణి గారు మాత్రం ఈ క్షణం నుంచి ఆపేయాలి. లేదంటే నన్ను అడిగితే భరణి గారు తనూజ గురించి స్టాండ్ అయినా తీసుకోవాలి. ఎందుకు నువ్వు రిమూవ్ చేసావు, అది నాకెందుకో తప్పు అనిపించిందని స్ట్రాంగ్గా మాట్లాడాలి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.